ప్రధాని మోదీతో A P deputy C M Pawan Kalyan భేటీ ముగిసింది. పార్లమెంట్లోని ప్రధాన కార్యాలయంలో వీరి సమావేశం దాదాపు అరగంట పాటు కొనసాగింది. ఏపీకి సంబంధించిన పలు కీలక అంశాలపై ప్రధానితో పవన్ కళ్యాణ్ చర్చించినట్లు సమాచారం. డిప్యూటీ సీఎంగా బాధ్యతలను స్వీకరించిన తరువాత తొలిసారి మోదీని పవన్ కలవటంతో ఈ భేటీకి ప్రాధాన్యత ఏర్పడింది. మోదీతో సమావేశం ముగిసిన తరువాత పవన్తో బీజేపీ ఏపీ అధ్యక్షురాలు ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి భేటీ అయ్యారు. అనంతరం పవన్ను టీడీపీ ఎంపీలు లావు శ్రీకృష్ణదేవరాయలు, మాగుంట శ్రీనివాసులు రెడ్డి కలిశారు.
నుంచి షిరిడి ఎక్స్ప్రెస్, అలాగే ఏపీ ఎక్స్ప్రెస్, విశాఖపట్నం ఢిల్లీ, ఇవన్నీ కూడా మేము పిఠాపురంలో ఒక రిక్వెస్ట్ స్టాప్ హాల్ట్ పెట్టమని అడిగాం. దానికి వారు సానుకూలంగా స్పందించారు. అలాగే ఒక రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఒకటి కావాలి. దాదాపు ఒక అరవై కోట్లతోటి ఒక రైల్వే ఓవర్ బ్రిడ్జ్ అవసరం ఉంది. చాలా ట్రాఫిక్ కంజెషన్ కానీ ముఖ్యంగా అది తగ్గిస్తుందని చెప్పి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఒకటి రిక్వెస్ట్ చేస్తాం.
ఏ.